హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారు, అందులో మేము ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇంకైతే అక్కడి నుంచి ఇక్కడికైతే ఇంకా మా చిన్న ఊరి నుంచి అయితే ఇక్కడికైతే మళ్ళీ అయితే ఇంకా మా ఆయన ఊరికి అయితే వచ్చినామండి. రండి చూద్దాం. అదే మా అత్త మామల ఊరికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే రాగానే ఇంకా మా అన్న అయితే చేపలు అయితే తెచ్చినాడండి. ఆ చేపలు ఎలా ఉన్నాయి ఏందనేది చూపిస్తాం. అలాగే ఎన్ని చేపలు తెచ్చినాడు, ఏమేమి తెచ్చినాడు అనేది కూడా చూపిస్తామండి. ఎన్ని రకాలు తెచ్చినాడు అనేది ఇంకా రండి చూద్దాం. చూడండి, ఇగో ఈ చికెన్కి అయితే చేపలు అయితే తెచ్చినాడండి అన్న అయితే. చూడండి, దీంట్లో అయితే ఇంకా చేపలు అలాగే రొయ్యలు కూడా ఉన్నాయండి దీంట్లో. రండి చూపిస్తా.
ఇంకో చేప ఉంది పైన,
వావ్, ఇగో చూడండి ఫ్రెండ్స్,
దాంట్లో ఇంకా ఇంకా చేపలు ఉన్నాయి.
ఉన్నాయిలే దీంట్లో.
ఇంకో ఒక రెండు. మళ్ళీ మనం మొయ్యబడ ఏరియాకి వచ్చిన వాళ్ళే.
వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఎన్ని రకాలు పెట్టినాడు మా అన్న అయితే. చూసారా చేపలు అయితే చూడండి. మొత్తానికైతే చాలా రకాల చేపలు అయితే పడినాయి అనుకుంటున్నాను నేనైతే.
పెద్ద అయినాయి బా మొయ్ మొయ్యబడాలు.
మొయ్యబుడలు పెద్ద ఇవేనండి మొయ్యబుడవలు అని అంటారు దీనిని అయితే.
సముద్రం చేప.
సముద్రం చేప. అలాగే ఈ చేప తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప అయితే. దీని అయితే మొయ్యబుడవ అని అంటారండి. ఈ చేపలు అంటే మా ఆయనకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను చెప్పా కదండి, ఇంకా మా అన్న వదిన వాళ్ళు అయితే ఇంకా ఫోన్ చేసి అయితే పిలిచినారని చెప్పాం కదా. ఇగో ఇలా చేపలు అయితే ఇది కూడా ఒక గంట గంట ఏమని అంటండి చేపలు పట్టింది మా అన్న అయితే. చూడండి ఎన్ని చేపలు పట్టినాడో. గంటలోనే ఎన్ని చేపలు పడినాయంటే ఇంకా ఒక నాలుగు గంటలు ఐదు గంటలు కానీ చేపలకి వెళ్తే ఎన్ని చేపలు పడతాయి అనేది మళ్ళీ మన మేము ఏట చేసి చూపిస్తామండి అయితే. ఇప్పుడైతే ఇంకా చూడండి ఇక్కడైతే వావ్, దీంట్లో రొయ్య కరుచుకుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పైలట్ అయితే పట్టినాడు. చాలా పెద్దగా ఉందిలే పైలట్. మన నిన్న పట్టిన దానికన్నా అన్న పట్టినది పెద్దగా ఉంది కదా. అక్కడ కాలువ కదా, అది కాక పంటలలో కాబట్టి పెద్దగా పడలే అక్కడ చేపలు. ఇక్కడేంది ఇంకంతా సముద్రం చేపే ఇక్కడ.
అన్నీ సముద్రం చేపలే.
చూడండి చుక్క చుక్క జిలేబీ ఎలా ఉందో. ఏమంటారు దాన్ని?
మేము ఇక్కడ దాన్ని జమ్ము కొరక అంటాం.
పూల చుక్క అంటారా?
జమ్ము కొరక,
దుమ్మ గురకనా దమ్మ గురకనా?
జమ్ము.
జుమ్ము గురక.
కళ్ళ బొమ్మంటున్నాడు
చూసారా ఫ్రెండ్స్, దీని అయితే జుమ్ము గురక అని అంటారంట చూడండి.
కళ్ళు పోస్తానంటారు.
ఓకేనా, దానికి గడిచేడికి చూడండి చేప అయితే చూసినారు కదా.
చూడండి మొత్తం అయితే ఏదైతే రొయ్యలండి. రొయ్య చూడండి ఇది ఎలా ఉందో, ఇన్ని చేపలు. ఇదేం చేప అబ్బా?
అదే అదే మొత్తం అయ్యే మొయ్యబడాలు మొయ్యబడాలు, జమ్ము కొరకలు, టైగర్ రొయ్య, ఇనామి రొయ్య రెండు కలిసి ఉన్నాయి.
మొయ్యబడవలేనా? చూడండి మొత్తం అయితే ఇవైతే మొయ్యబడవలండి ఇవన్నీ చేపలన్నీ. ఇక్కడ చూసారు కదా రొయ్య చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో,
అది టై ఇది టైగర్ రొయ్య అంటే కట్ రొయ్య.
టైగర్ రొయ్య అంట చూడండి ఎలా ఉందో. మొత్తము పసుపు కలర్లో అయితే ఉందండి. కలర్ కలర్ ఉండేది అయితే టైగర్ రొయ్యలు అని అంటారండి ఇక్కడైతే. చూడండి ఇక్కడే కాదు ఎక్కడైనా అంతే, మాకెళ్ళైనా కూడా అలాగే అంటారు.
అది ఇమామి, ఇది టైగర్ రొయ్య. తెల్ల రొయ్య ఇది.
ఇదే
ఇది ఇనామి.
ఇనామి. చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు ఎన్ని పేర్లు ఉన్నాయి చూడండి.
ఈ రొయ్యకి ఈ రొయ్యకే ఎరగిస్తారు
నెల్లూరులో అయితే పేర్లు అయితే రకరకాల పేర్లు అయితే ఉన్నాయండి. మొత్తం రొయ్యలు, మొయ్యబడవలు, ఇంకా జిలేబీలులే.
ఇక్కడ మన వేట అదే.
మన వేట కూడా ఇదేనా?
అది కోడె కోడెవాయి ఇది.
అవు ఇదేంది వెరైటీ ఉంది చేప.
కోడెవాయి. దీని చేప కేజీ వచ్చి వెయ్యి రూపాయలు.
ఇది కేజీ వచ్చి వెయ్యి రూపాయలా?
కేజీ వచ్చి వెయ్యి రూపాయలు.
అయితే మా అన్నకి ఏంది చిన్న చేప పడింది, పెద్ద చేప పడింది బాగుందిలే.
అడుగు మేలనే పెద్ద చేప పడతలేదు.
వెయ్యి రూపాయలు లెక్కొద్దు అబ్బా మా అన్నకైతే.
ఇదైతే కోడెవాయి అండి. మనకైతే ఈ చేప అయితే సముద్రం మీద ఎక్కువ దొరకద్ది. దీని రేట్ వచ్చి కేజీ వచ్చి వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల పైన పలకద్దండి. చేప అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళు గిల్లు అనేది మన దగ్గర ఉండదు,
అంత ఎలా ఉంది అలా మొత్తం జిలేబీ నట్టుందిలే.
అంతే ఉండదు.
దీని మూజు ఎంత పొడుగుందో.
దీనికి మేపేం తెలిసిన ఇదిగో దీన్ని కుట్టేయాలి గాలమ్మకి,
దీనికి గాలాన్ని కుట్టేస్తే ఇది పడుతుందా?
ఇది పడుతుంది.
చూడ చూడండి ఫ్రెండ్స్ ఇదైతే గాలాన్ని కొడితే ఇదైతే పడిద్దంట. దీనికి మేత, దీనికి మేత ఇది. రొయ్యలు చూడండి మొత్తానికి అయితే చాలా రొయ్యలు వండి అమ్మో బతికే ఉంది, అన్ని బతికే ఉన్నాయి.
మరి ఉదయాన్ని పట్టినట్టు
దీంట్లో ఒకటి ఉంది తెలిసిన ఈ చేపలో. ఇదిగో ఇదేం చేప చెప్పు, కొత్తగా రకం ఇది. ఇసుకదందా,
ఇసుకుపోర్రే, ఏం కొత్త రకమే లే, పాత రకమే.
ఇసుకదందా,
మీ పక్క ఇసుక దందంట, మా పక్క ఇసుకుర్రే అంటాం.
ఇసుక పూరి అంటారా. చూడండి ఇసుకదంద అయితే ఇసుకదంద చేప కూడా పడిందండి దీంట్లో. వావ్, దీంట్లో ఆర్లాడి ఏందో మేత వేసిందబ్బా ఇది చేప ఏమనుకుంటా.
చేపనే మేము ఉంటుంది.
చూడు ఇదిగో తెల్లగా ఎలా ఉందో చేప కదా. అవునబ్బా చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు అయితే ఇవండి. ఇంకా రొయ్యలు దాదాపు వచ్చేసి ఒక కేజీ అయితే ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. కేజీ ఉంటాయి ఎటు కాదమ్మా.
ఉంటాయి.
ఈ మొయ్యబడవలు ఎంత అబ్బా రేటు ఇక్కడ?
ఈ కేజీ వచ్చి రెండు వందలు కావాలా.
ఈ మొయ్యబడవల కేజీ రెండు వందల, రొయ్యలు
రొయ్యలు నీకు పావు కేజీ వచ్చి వంద.
పావు కేజీ వచ్చి వంద.
దీనికి అసలు రేట్ లేదా?
<laughs> దానికి ఏ రేటు ఉంటుంది?
ఇసుకేదానికి రేట్ లేదా? దాన్ని పడేసిందేనా? తినరా?
తింటారు.
తినేటోళ్ళు తినరు. కానీ
వాటిలో అచ్చంగా వాడికి అమ్మ అంటే ఎక్కువ పడవు మనకి. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేవు. అప్పుడైతే ఎక్కువ.
మరి దీనికి రేటు
దాని రేటు చెప్పే ఇందాక వెయ్యి రూపాయలు కేజీ వచ్చి.
ఇది
దాని ఎంత పలకద్ది అది? పలికితే యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు పలకద్ది.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రొయ్యలు అయితే అన్న అయితే బాగానే పట్టుకొచ్చాడు. ఒక కేజీ మీద అయితే గంటలోనైతే ఇన్ని చేపలు అయితే ఇన్ని రొయ్యలు ఇంకా అలాగే ఇన్ని రకాల చేపలు అయితే పట్టినాడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అన్న చేసిన వేట.
అంటే ఇప్పుడు మేము వచ్చామని చేపలు వచ్చినవా కాదా? చూడు మే, అంటే చెల్లెలు వచ్చిందని చూడండి ఫ్రెండ్స్, మా మా అయితే చెల్లి అయితే వచ్చిందని అన్న దగ్గరికి. అన్న అయితే చేపలు అయితే చూడు వెళ్తున్నాడు అన్న సల్లంగా తెప్పించుకొని.
చూడండి ఫ్రెండ్స్, మా అన్న చేసిన వేట అయితే చూడండి. ఈ రోజు అయితే మామూలుగా లేదనమాట. ఈ వేట అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది అనుకుంటా అన్నకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మీకు చేపల వేట మా అన్న చేసిన వేట అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.
Bye.